హాయ్ సార్, మీ పేరు సార్?
హాయ్, నా నా పేరు Baburao Kollati, Pallava Sena state president.
Sir, Nara Lokesh గారిని పప్పు అన్నారు, ఇప్పుడు నిప్పయ్యారా?
నిప్పు కాదండి, ఆయన ఒక ఉప్పెనలాగా ఒక రాటు తేలిన వజ్రాన్ని సాన పెడితే ఏ విధంగా మెరుపు వస్తుందో ఆయన కూడా అదే స్థాయిలో ప్రజా ప్రజ ప్రజల యొక్క మన్నలను పొంది తండ్రికి తగ్గ తనయుడిగా ఈరోజు యువతరానికి ఒక స్ఫూర్తిగా ఉన్నాడంటే మా అందరికీ సంతోషదాయకం.
సార్, వైసీపీ వాళ్ళని TDP వాళ్ళు తొక్కేశారంటారా?
వైసీపీ వాళ్ళని TDP వాళ్ళు తొక్కేశారంటారా? సారీ అమ్మా, వైసీపీని ప్రజలు తొక్కేశారు. ఎందుకంటే అది వాళ్ళు ఏదైతే పాదయాత్రలో ప్రజలకి మంచి చేస్తారని చెప్పి ఒక్క ఒక్క ఛాన్స్ ఏమంటే ఇచ్చారు. ఆ వచ్చిన ఒక్క ఛాన్స్ని కూడా అప్పుడు పాదయాత్రలో చేసిన దానికి మించి చేస్తాడని చెప్పి ఆలోచిస్తే ఆయన చుట్టూతా ఒక కోటరీ తయారయ్యి ప్రజల యొక్క సమస్యలు వాస్తవ వాస్తవ స్థితిగతులను ఆయన వరకు వెళ్ళనివ్వకుండా ఈరోజు ఆయన ఓటమికి ఆయన చుట్టూ ఉన్న వాళ్ళే కారణమయ్యారు.
సార్, pawan kalyan గారి మీద మీ అభిప్రాయం సార్?
pawan kalyan అంటే ఆయన ఒక సునామీనమ్మా. సునామీ వస్తే ఆపడం ఎవరి వల్ల అవుతుందా? ఈరోజు ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలనివ్వను చీలనివ్వను అని చెప్పి ఏదైతే ఉక్కు సంకల్పంతో ఆయన ఒక దీక్ష పూని ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఆయన ఒక అడుగు వెనక్కి తగ్గి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తి pawan kalyan.
సార్, బాబు గారి పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉండబోతుందంటారు?
యువతరానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే ఎంతోమంది నిరుద్యోగులు ఈరోజు ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతుంటే ఈరోజు మెగా డిఎస్సిని ఆయన వచ్చిన వెంటనే మెగా డిఎస్సిని తీసుకురావడం జరిగింది. అలాగే కార్పొరేట్ కార్పొరేట్ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఇప్పుడు బెంగళూరు బెంగళూరు హైదరాబాదు, చెన్నైకి వెళ్ళాల్సిన వాళ్ళందరినీ కూడా మన ఆంధ్రాకి వచ్చే వచ్చే విధంగా ఆయన చర్యలు తీసుకుని ఈరోజు ఆంధ్రాకి అమరావతి ఎంత ముఖ్యమో పోలవరం కూడా అంతే ముఖ్యం. ఈ రెండింటిని పూర్తి చేసి ఆంధ్ర ఆంధ్ర ప్రదేశ్ని అమరావతి, గతంలో అమరావతి పరిపాలన ఎలా ఉండేదో మనం చూడలేదు, పుస్తకాల్లో చదువుకున్నాం. భవి భవిష్యత్తులో ఇదే స్ఫూర్తి అనేది, బాబుగారి స్ఫూర్తి అనేది ఉంటుందని మేమంతా ఆశిస్తున్నాం.
సార్, జగన్మోహన్ గారు వైజాగ్లో ప్యాలెస్ కట్టారు కదా, అది వైరల్ అవుతుంది కదా ప్యాలెస్ గురించి, దాని మీద మీ అభిప్రాయం సార్?
ప్యాలెస్ వైరల్ వైరల్ చేయడం అంటే ఏదైనా ఒక సిస్టమ్ ఉంటుందమ్మా. ఆ సిస్టమ్ని ఫాలో అవుతే ఏ ఎక్కడా కూడా ఇబ్బందులు రావు. నా చేతిలో బలం ఉంది, బలగం ఉందని చెప్పి అడ్డగోలుగా చేసుకుంటూ పోతే ఈరోజు అధికారులు.